మేడ్చల్ నియోజకవర్గంలోని ఫీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ పరిచయ కార్యక్రమం కూల్చడంలో నెంబర్ 1 ప్రభుత్వం కాంగ్రెస్, అభివృద్ధి చేయడంలో నెంబర్ 1 బీఆర్ఎస్. మాజీ మంత్రి మల్లారెడ్డి రాబోయే మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి. మాజీ మంత్రి మల్లారెడ్డి నాకు భారీ మెజారిటీ ఇస్తే ఫీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ను అభివృద్ధి చేస్తా. బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ప్రజలకు అందుబాటులో ఉండని అభ్యర్థులకు ఓటు వేయవద్దు. నా రాజకీయ జీవితంలో అనేక సేవా కార్యక్రమాలు చేశా. బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి.
పరిసర ప్రాంతాల్లో ఉండే మనందరం కూడా ఒక ఆలోచనతోటి ఒక అభివృద్ధిని చేసి మన పిల్లలకి లక్షలాదిగా వచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు కాకుండా ప్రైవేట్ ఉద్యోగాలు ఎన్నో క్రియేట్ చేయబడ్డాయి. మన పిల్లలు ఇవాళ డిగ్రీ చదువుకున్న, ఇంజనీరింగ్ చదువుకున్న పోతే ఈరోజు ఎన్నో IT కంపెనీలు కానీ భవిష్యత్తు మొత్తం ఈ యొక్క 5 సంవత్సరాలు మనం కొంచెం బ్రేక్ పడిన మాట వాస్తవం. అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో మనం వెనక్కి పోయేది లేదు. మనం
ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మరి గొంతు పెద్దదంటారు కదా, గలం ఎత్తుతాడంటారు కదా, ఏ రోజు మన విషయాలు, మన పార్లమెంటు విషయాలు ఎప్పుడైనా మాట్లాడినా పార్లమెంట్లో? మిత్రులారా, మనందరికీ తెలుసు, మనది ఏదైతే ఉప్పల్ కారిడార్ ఉందో 8 సంవత్సరాల నుంచి నత్తనడక నడుస్తుంది. మన దగ్గర నుంచి రాష్ట్రంలో ఏవే పనులు కావాలో అయినాయి, కానీ మరి కారిడార్ విషయంలో 8 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎక్కడున్న గొంగడికి అక్కడనే ఉంది. ఎందరో మంది కేసీఆర్ గారు ఆశీర్వదించి మీ దగ్గర పంపించారు. మరి కేసీఆర్ గారు ఆశీర్వదించింది కాబట్టి మీరందరూ కూడా ఇంతకుముందు మన మల్లన్నను 37,000 మెజారిటీతోటి మీరందరూ కష్టపడి ఎట్లయితే గెలిపించారో నన్ను కూడా మీ అన్నలాగా మీ తమ్ముళ్ళలాగా ఆశీర్వదించి నన్ను కూడా ఆశీర్వదించాలని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై మల్లన్న, జై మల్లన్న. Thank you, thank you మిత్రులారా. నన్ను కేసీఆర్ గారు దీవించి మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు వారికి ధన్యవాదాలు. అలాగే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా నా మీద ఎంతో నమ్మకంతో నన్ను రికమెండ్ చేసినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మన మల్లన్న, మన టైగర్ మల్లన్న ముందుగా పిలుచుకొని మల్లన్నను కేసీఆర్ గారు, మరి నేను లక్ష్మారెడ్డిని అభ్యర్థిగా ప్రకటిస్తా అని చెప్తే మన మల్లన్న కూడా నన్ను ఆశీర్వదించి సారి చెప్పారు. రికమెండ్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఫిర్యాదు కూడా మున్సిపల్లో మన వెంకటరెడ్డి గారు మేయర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వెంకన్న గుర్తుపడతా, వారు చేసే డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు అందరికి చెప్పడం జరిగింది, అందరికి తెలుసు. ఎన్నో అవార్డ్స్ తీసుకొచ్చిన ఘనత మరి మన మల్లన్నది, మన వెంకన్నది.
హలో
అలాగే వారి టీంలో
అన్న, నేను మీటింగ్లో ఉన్నా. ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ చేస్తావా?
కార్పొరేటర్లు సుభాష్ నాయక్ గారు, శారదా ఈశ్వరి గారు, మాధవి గారు, రఘుపతి రెడ్డి గారు, యుగంధర్ రెడ్డి గారు, పింజల రవీందర్ గారు, రమ్య గారు, సతీష్ గౌడ్ గారు, పోచయ్య గారు, మధుసూదన్ రెడ్డి గారు, అనంతరెడ్డి గారు, హరిశంకర్ రెడ్డి గారు, కోఆప్షన్ నజియా జాహిద్ ఖాన్ గారు, అలాగే కోఆప్షన్ చెరుకు వరలక్ష్మి పెంటయ్య గారు, మహిళా అధ్యక్షురాలు నిర్మల గారు, షేక్ ఇరానీ గారు, అలాగే మనోరంజన్ రెడ్డి గారు, యూత్ ప్రెసిడెంట్ ప్రభు గారు, వివిధ కాలనీ వాసులందరికీ, కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్లకు, సెక్రటరీలకు, ప్రతి ఒక్కరికి, యువజన నేతలకు, ముఖ్యంగా మహిళా సోదరుమణులకు, అలాగే మరీ ముఖ్యంగా ఉద్యమకారులు, అలాగే జాగృతి అనిత గారికి, ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ చేస్తావా? తర్వాత ఫోన్ చేస్తావా అంటున్నా. నేను బయట ఉన్నాను, మీటింగ్లో ఉన్నా. ఎవరు లేరు, ఎవరు లేరు. అది మీటింగ్లో ఉన్నా, మీటింగ్లో ఉన్నా అన్న, హాఫ్ అన్ అవర్ ఫోన్ చేయాలి.
అందరికి నమస్కారం. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మరి మన రాష్ట్రం రావడానికి, తెలంగాణను తీసుకురావడానికి మరి గౌరవ కేసీఆర్ గారు ఎన్నో సంవత్సరాలు శ్రమించి, ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ తీసుకొస్తే ఈ రోజున తెలంగాణను ఆగమయ పరిస్థితులు కొందరు దుర్మార్గులు తీసుకొస్తున్నారు. మిత్రులారా, 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మన రాష్ట్రంలో మరి కేసీఆర్ గారికి మన రాష్ట్రానికి ఎన్నో అవార్డ్స్ రావడం జరిగింది. ఏ డెవలప్మెంటే కానీ ఈ 10 సంవత్సరాలల్లా ఎక్కడ ఊర్లలో పోయినా రోడ్లు, ఎక్కడ ఊర్లలో పోయినా చెరువులు నిండుతున్నాయి. మరి హైదరాబాద్కి వస్తే మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చూసి మరి ఎన్నో సంవత్సరాల కింద బయట దేశంలో పోయినోళ్ళు, తమ్ముడు సైలెన్స్, ఎన్నో రోజుల కింద ఎన్నో సంవత్సరాల కింద బయట దేశాలలో పోయినోళ్ళు మరి ఈ రోజున చాలా సంవత్సరాల తర్వాత 7-8 సంవత్సరాల తర్వాత మన హైదరాబాద్కి వస్తే మరి ఈ డెవలప్మెంట్ చూసి మనం హైదరాబాద్లోనే ఉన్నామా లేకుంటే వేరే ఏదైనా దేశంలో ఉన్నామా అనే లెవెల్లో డెవలప్మెంట్ చేయడం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మరి 10 సంవత్సరాల కింద తెలంగాణ గురించి కొట్లాడితే తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు కరెంటు లేదు, కరెంటు ఎప్పుడు వస్తుందో అర్థమైతే లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఒక గంట కూడా కరెంటు పోకుండా నేను ఉంచుతానని చెప్పి కేసీఆర్ గారు చెప్పినప్పుడు మరి కొందరు అన్నారు పాలకులు, అప్పుడున్న పాలకులు, ఎక్కడ వస్తుందా కరెంటు, మీ కరెంటు తీగలు ఉంటాయి, మీ కరెంటు తీగల మీద మీరు బట్టలు ఎండేసుకున్నారనే రోజు కూడా మనం మర్చిపోలేము. మిత్రులారా, మీ అందరికి తెలుసు, 10 సంవత్సరాలలో కరెంటు విషయంలో ఎప్పుడు కరెంటు వస్తుందో ఎప్పుడు కరెంటు పోతుందో అని తెలియని పరిస్థితులలో మరి కేసీఆర్ గారు మరి కరెంటును పోకుండా, అంతకుముందేమో ఇండస్ట్రీస్ నడుపుకోవాలన్నా కూడా వారానికి 2 రోజులు కరెంటు పోతుండేది. అలాంటి పరిస్థితులలో మరి కరెంటును డెవలప్ చేసి ఎవరికే కానీ ప్రజలకు కరెంటు పోకుండా ఉండడానికి, ఇండస్ట్రీస్ కూడా బాగుపడడానికి, మరి రైతన్నలు బాగుపడడానికి మరి కరెంటును తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్ గారు. అట్లా చెప్పుకుంటూ పోతే మా అక్క చెల్లెలకైతే అందరికీ తెలుసు. మరి మనకు ఒకటి ఉంటుండేది, 10 సంవత్సరాల కింద వాటర్ సరిగా ఉండేది కాదు, తాగనీకి నీరుండేది కాదు. మరి నల్లలు రాక మరి ఎండాకాలం అయితే మరీ ఘోరమైన పరిస్థితులలో వాటర్ లేక తప్పిస్తుంటే ఎప్పుడో ఒకసారి ట్యాంకర్ వస్తే ఆ ట్యాంకర్ వచ్చింది అంటే అక్క చెల్లెలు అందరూ కూడా మరి సొంత అక్క పక్కన కూడా చూడకుండా, మరి పక్కన వాళ్ళు మన చుట్టాలు దగ్గర చూడకుండా వాళ్ళు వాటర్ కావాలని చెప్పి ఒక్కొక్క కిలోమీటర్ దూరం పోయి కూడా వాళ్ళు బిందెలు చుట్టబడి కొట్లాడుకొని మరి ఆ నీళ్లు ఆ బిందెలో సగం వచ్చేటి కాదు. మరి అలాంటి పరిస్థితులలో ఈరోజు ప్రతి ఇంటికి వాటర్ ఇచ్చి వాటర్ ప్రాబ్లం లేకుండా మరి హైదరాబాద్నే కాకుండా మరి రాష్ట్రాన్ని కూడా ప్రతి ఇంటికి వాటర్ ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే.
రాగిడి లక్ష్మణ మన ఎంపీ అభ్యర్థి బీఆర్ఎస్ సీఎం, మన మాజీ సీఎం కేసీఆర్ గారు ఆయన అదే మాదిరిగా మన డైనమిక్ ఎన్ని అవార్డులు తెచ్చిందంటే మన కార్పొరేషన్కు దేశంలో ఎక్కడ లేని విధంగా 142 మున్సిపాలిటీలు ఉంటే ఏదైనా అవార్డులు వస్తున్నాయంటే అది ఫిర్జాదిగూడ కార్పొరేషన్కి, అదే మన జక్క వెంకటరెడ్డి అన్న మన మేయర్ గారు. అదే మాదిరిగా మన సైనికుల మాదిరిగా మన కార్పొరేటర్లు, మా సోదరిమణి వీరామణి రుద్రమాదేవి ఝాన్సీ లక్ష్మీబాయి దేవి, మన పార్టీ ప్రెసిడెంట్ మహిళా అధ్యక్షురాలు మన నిర్మలమ్మ గారు, అదే మాదిరిగా మా పెంటన్న కోఆప్షన్ మెంబర్స్ గారు, మా ముస్లిం సోదరులు కోఆప్షన్ మెంబర్స్, మిగతా స్థానిక పెద్దలు, మా మల్లికార్జున, మా జస్ట్ అంజనేయులకు హనుమంతన్నకు మిస్ అయిన చైర్మన్ మా సాయి అన్న గారు, మా నిరంజన్ అన్న గారు, మిగతా స్థానిక నాయకులకు, మా మహిళా సోదరుమణులకు, మా అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఏది ఏమైనా ఈరోజు ఫిర్జాదిగూడ కార్పొరేషన్లో ఏదన్నా కొత్తగా అభివృద్ధి చెందిందంటే ఈ 5 సంవత్సరాలలో తెలంగాణ మొత్తం దేశంలోనే 28 రాష్ట్రాలలో నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిందంటే మన కేసీఆర్. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. పక్క రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి, 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంత అభివృద్ధి లేదు. ఎవ్వరు కూడా మాటలు చెప్తున్నారు కానీ ఎవ్వరు కూడా చేతలలో చూపిస్తలేరు, పనిలో చూపిస్తలేరు. అందరూ ఫ్లాప్ అయిపోయారు. అన్ని పార్టీలు, జాతీయ పార్టీలు అయితే సూపర్ ఫ్లాప్ అయిపోయినాయి. వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు జాతీయ పార్టీలకు, ఎందుకంటే వాళ్ళు పని చేయలే.
పని చేయలే ఏ జాతీయ పార్టీలు కూడా. పని చేసిందంటే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్. ఇలా మేడ్చల్ చూస్తున్నాం మనం. మేడ్చల్ నియోజకవర్గంలో 10 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు, 3 మేయర్లు మనే బీఆర్ఎస్, 7 మున్సిపాలిటీలు, 7 చైర్మన్లు మనే, 61 సర్పంచ్లలో 50 సర్పంచులు మనే, 44 ఎంపీటీసీలలో 40 మనే, జిల్లా చైర్మన్ మనదే, గ్రంథాలయ చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే. అట్లా సాధించడం, అట్లా చేసినాం. ప్రతి ఒక్కరు కూడా సైనికులు, కార్యకర్తలు ఉన్నారంటే బీఆర్ఎస్కే ఉన్నారు. ఇవాళ ఒక పిలుపుతోటే ఇంతమంది వచ్చిండ్రు ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్లో ఉండి రాలే, లేకపోతే ఇవాళ కాదు ఇంకా ఇంత పెద్ద కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు బీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం బంగారం బంగారం, మల్లన్న కంటే మంచోడు లక్ష్మణ. ఎందుకంటే మల్లన్న కంటే మంచోడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు, ఎంతో మందికి పేదలకు ఆపరేషన్లు చేయించిండు. గత 25 సంవత్సరాల సంది ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే. అటువంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడు. మన అదృష్టం, మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీల 7 నియోజకవర్గాలు, 7 ఎమ్మెల్యేలు మన తన్నే ఉన్నారు. కార్పొరేటర్లు అంతా బీఆర్ఎస్ఏ. 7 నియోజకవర్గాలలో కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్. 200 మంది చిల్లర. వాళ్ళకి ఎవరికి కూడా క్యాడర్ లేరు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూతులలో కూర్చుంటేందుకు కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు నాతో ఓడిపోయినారు, ఓడిపోయిన వాళ్ళు పోని ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తలేరు. వాళ్ళ 3 నెలల లోపట్టే వాళ్ళ దౌర్జన్యం చూసినాం నాయన, వాళ్ళ రూబాబు, వాళ్ళ దాదాగిరి చూసినాం వాళ్ళను. ఓయేమో లీడర్లు అంతా దాదాలు లెక్క తయారైపోయారు మొత్తం. మనం 118 జీవో తెస్తే వాళ్ళు దాన్ని కూల్చేసి 150 ఇల్లు కూల్చేసి గలీలో మనం కట్టించేస్తే సాయిప్రియ కాలనీలో మనమేమో 118 జీవో తెచ్చి కేటీఆర్ గారు చెప్పి తెచ్చిస్తే వాళ్ళు ఇవన్నీ ఉండొద్దని కులగొట్టేస్తారు. వాళ్ళు కులగొడతాంలా నంబర్ 1 అయిపోయారు స్థానిక నాయకులు.
అన్నలు మీకు దండం పెడతానా, మీ ప్రభుత్వం వచ్చింది కానీ మీరు ఓడిపోయారన్నా, నాతో ఓడిపోయారన్నా, ఓడిపోయినందుకు మంచి పని చేయరన్నా. ప్రభుత్వం వచ్చినప్పుడు గా 118 గవన్నీ గులగొట్టకురన్నా, గా వక్ఫ్ బోర్డు ల్యాండ్ తెచ్చిరన్నా మీరు పాపము, గా ఎస్సీలకు గది తెచ్చిరన్న, పట్టాలు ఇప్పిండ్రన్నా, వాళ్ళకు ల్యాండ్ 360 ఎకరాలు కంచె వాళ్ళందరికీ ఎస్సీలకు వాళ్ళు 70 సంవత్సరాలు సందుంటారన్న, ఇంకా మంచి పని చేయరన్నా, ప్లీజ్ అన్న మీకు దండం పెడతానా, మీరు పెద్ద నాయకులన్నా, నాకంటే కూడా మీరు చాలా సీనియర్ నాయకులన్నా, మీరు కాకపోతే మీరు ఎట్లో నాతో ఓడిపోయారు కనుక పని చేయరన్నా, నేను కూడా మీకు సహకరిస్తాను గవర్నమెంట్లో అని చెప్పి. కానీ చెయ్యరు వాళ్ళు. కూలగొట్టకంలో నంబర్ 1, ప్రజలను ఇబ్బంది పెట్టడంలో నంబర్ 1. ఇది మంచి పద్ధతి కాదు. గవర్నమెంట్ మీకు ఎందుకు గెలిపించారు? మీకు గవర్నమెంట్ పని చేయమని ఇచ్చింది, మాకంటే కూడా మంచి పని చేయి. ఇప్పుడు మేము ప్రతిరోజు 5 ఏళ్ళు మంత్రులు ఉన్నాం, మా టీం అంతా కార్పొరేటర్ ఉన్నారు, మేయర్ ఉన్నారు, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని పనిచేసినాం, ప్రజల దగ్గరనే ఉన్నాం, రాత్రి పగలు ప్రజల కోసమే పనిచేసినాం. మాకు 2 ఏళ్ల కరోనా వచ్చినా కానీ వాళ్ళే కూడా ఉన్నాం, వాళ్ళకు వ్యాక్సిన్ ఇప్పించినాం, మందులు తెప్పించినాం, రెమెడిసివిర్ ఇప్పించినాం, హాస్పిటల్ పెట్టాం, హాస్టల్ పెట్టాం, వాళ్ళకి అన్ని రకాలు కూడా సేవ చేసినాం. పప్పులు ఉప్పులు బియ్యం అందరికీ పంచినాం, వాళ్ళందరికీ కూడా మా బిడ్డల లెక్క చూసుకున్నాం మేము. కాబట్టి మీరు అట్లా సేవ చేయండి, ప్రజలలో మెప్పు పొందండి. కానీ ఇదే
ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ ఫీర్జాదిగూడలో ఫీర్జాదిగూడ కార్పొరేషన్లో గౌరవ
పైకి లేపనా?
మాజీ మంత్రివర్యుడు మల్లారెడ్డి గారు అలాగే వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది.
ముందు రానా? ముందు.
మరి నన్ను మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా ఆశీర్వదించిన కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజున మేము ఇక్కడ కార్యకర్తలతోటి, నాయకులతోటి, కార్పొరేటర్లతోటి అందరితోటి సమావేశము నిర్వహించడం జరిగింది. రాబోయే ఎన్నికలలో, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు ఎట్లయితే ఇంతకుముందు పార్లమెంట్లో 7 మంది ఎమ్మెల్యేలను గెలిపించారో, అలాగే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రజలు నన్ను గెలిపేయడానికి ఆశీర్వదిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది కేసీఆర్ గారే చేశారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారు. కాబట్టి ప్రజలు మరి ఎందుకు ఇప్పుడు కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరనే డౌట్లో ఉన్నారు. ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారంటే నమ్మలేకపోతున్నారు. మేము ఎక్కడ పోయినా కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాదా అని అడుగుతున్నారు. ఎందుకంటే డెవలప్మెంట్స్ అనేది కేసీఆర్ గారే పేద ప్రజల గురించి ఆలోచించిండు, రాష్ట్రం గురించి ఆలోచించిండు, రాష్ట్రాన్ని డెవలప్మెంట్లో ముందడుగులో ఉంచిండు. అలాగే మరి కేటీఆర్ గారు కూడా గ్రేటర్ హైదరాబాద్ విషయంలో ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి, ఎన్నో IT కంపెనీలను తీసుకొచ్చి ఎందరో యువతకు ఇక్కడ జాబులు చేయడానికి ప్రోత్సహించారు. కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తుంటారు, చాలా తెలివిగలవారు. డెవలప్మెంట్ అనేది మల్కాజ్గిరిలో ఈ పార్లమెంట్లో 7 సెగ్మెంట్లలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేశారు కాబట్టి ఆశీర్వదించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.